Welcome to Praja Chaitanyam. This is Shamraj presenting you. This is a big day. Exit polls of 2024 గెలుపు అంచనాలు ఎలా ఉండబోతున్నాయి, exit polls ఎలా ఉండబోతుంది అని చెప్పి సమాచారం తెలుసుకునే ముందుగా ఒక వీడియో మీకు ప్రజెంట్ చేయాలని ఆశపడుతున్నాం. 2019 ఎలక్షన్స్ exit poll results ఏ ఏ సంస్థలు ఏ విధంగా ఇచ్చాయి, వారి అంచనాలు ఏ విధంగా రుజువయ్యాయి మీ అందరికీ తెలుసు. 2019 యొక్క గెలుపు రిజల్ట్ 151 స్థానాలని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకొని మొట్టమొదటిసారి అధిష్టానం, మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసత్వాన్ని అందుకొని రాజకీయాల్లోకి వచ్చిన ఆయన ప్రస్థానం 2019లో మొట్టమొదట ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు మొట్టమొదట అంచనా వేసి ఎగ్జిట్ పోల్స్లో ఆయన గెలవబోతున్నారని ఏ ఏ సంస్థలు అంచనా వేసి వాళ్ళ అంచనాని రుజువు చేసుకున్నాయి, ఆ సంస్థల యొక్క వివరాలని, ఆ సంస్థలు ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ని, ఎందుకంటే మరికొద్ది గంటల్లో exit polls రిలీజ్ చేస్తున్న ఆ సంస్థల యొక్క ప్రాయోజితం ఎలా ఉండబోతుంది, ఆ సంస్థల యొక్క వెయిట్ ఏ విధంగా ఉండబోతుంది, ఈ సంస్థల యొక్క exit polls అంచనాలని నమ్మొచ్చా నమ్మకూడదా ఈ వీడియోలో మీకు అందించే ప్రయత్నం చేస్తాం. ఇక వారి అంచనాలు 2019లో వారు ఇచ్చిన వివరాలని మనం ఒకసారి చూసినట్లయితే 2019లో ఎలక్షన్ రిజల్ట్ మీ అందరికీ తెలుసు. 2019లో తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయి తెలుగుదేశం పార్టీ మొట్టమొదటిసారిగా విభజిత ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని అనుభవించి 2019లో 23 స్థానాలకు పరిమితం అయిపోయిన విషయం మీ అందరికీ తెలుసు. 151 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి వారి యొక్క మొట్టమొదటి గవర్నమెంట్ని ఫామ్ చేసిన విషయం. ఈ రిజల్ట్ని జనసేన పార్టీ ఒక సీటుతో కైవసం చేసుకొని వచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ గెలుపుని అసలు ఎవరు అంచనా వేశారు ఒకసారి సంస్థల వారీగా మనం ప్రజెంట్ చేస్తున్నాం. టైమ్స్ now CNX వీరు ప్రజెంట్ చేసింది ఆ రోజున గెలుపు అంచనాలని, exit polls అంచనాలని 111 స్థానాలని కైవసం చేసుకుంటుందని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని వారు చెప్పడం జరిగింది. టైమ్స్ now CNX మొత్తం మీద దేశవ్యాప్తంగా అంచనా వేసే ఒక సంస్థ, సెఫాలజీ సంస్థ టైమ్స్ now CNX 111 స్థానాలని కైవసం చేసుకుంటుందని ఆ రోజు అంచనా వేసి తెలుగుదేశం పార్టీ 63 స్థానాలని కైవసం చేసుకుంటుందని ఆ రోజు టైమ్స్ now వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక మొత్తానికి చూసినట్లయితే వీళ్ళు కూడా 50 స్థానాలు తక్కువ అంచనా వేసినట్లు మనకు కనబడుతుంది. తెలుగుదేశం పార్టీ విషయానికి వచ్చినట్లయితే 40 స్థానాలకి తక్కువగా ఇక పరిమితమైపోయినట్లు మనకి కనబడుతుంది. చూద్దాం ఈరోజు రాబోయే సర్వేల్లో టైమ్స్ now CNX యొక్క క్రెడిబిలిటీ ఏ విధంగా ఆధారపడి ఉండబోతుందో మనకి తెలుస్తుంది. ఇక India Today, Axis My India దాదాపు గెలుపు అంచనాలని ఖచ్చితంగా అంచనా వేస్తారనే పేరున్న ఈ India Today, Axis My India group ఇచ్చిన సర్వే ఆ రోజున 130 నుండి 135 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతుందని, 37 నుంచి 40 స్థానాలకి తెలుగుదేశం పార్టీ పరిమితం అవబోతుందని, ఎక్కువ సీట్లు వైఎస్ఆర్సీపీకి రాబోతున్నాయని అంచనా వేసిన మొట్టమొదటి సంస్థ ఇండియా టుడే. ఈరోజు India Today, Axis My India survey ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. మొత్తం మీద వీళ్ల అంచనాలను కూడా తారుమారు చేస్తూ 151 స్థానాల్ని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకున్న విషయం మా ప్రేక్షకులకు అందరికీ తెలుసు. ఇక Republic C Voter survey కూడా 120 నుంచి 130 స్థానాలు కైవసం చేసుకుంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మొట్టమొదటి గవర్నమెంట్ ఫామ్ చేయబోతుందని చెప్పి ఆ రోజు 2019 ఎగ్జిట్ పోల్ ఎలక్షన్ని వాళ్ళు ప్రిడిక్ట్ చేశారు. ఆ ఎగ్జిట్ పోల్ ఎలక్షన్లో ప్రిడిక్ట్ చేసిన విధంగానే గవర్నమెంట్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫామ్ చేసింది. కానీ ఈ 120, 130 స్థానాలతో కాదు, 151 స్థానాలు గెలుచుకొని గవర్నమెంట్ ఫామ్ చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఇక న్యూస్ 18, IPSS SOS ఈ సంస్థ కూడా తమ ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ని 2019 అంచనాలలో వేశారు. వీళ్ళ ఎగ్జిట్ పోల్ అంచనాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. 110 నుంచి 125 స్థానాల్లో ఈ న్యూస్ 18, ఇవన్నీ కూడా నేషనల్ మీడియా సర్వేస్, మీకు అందరికీ తెలుసు. నేషనల్ మీడియా వాళ్ళు చేసిన సర్వేస్ని ఆధారంగా 2019లో వాళ్ళు ప్రజెంట్ చేసిన వాళ్ళ exit polls విధానాన్ని మీకు చూపిస్తున్నాం. ఇక 110 స్థానాల్లో న్యూస్ 18 అంచనా వేసి 110 నుంచి 125 స్థానాలని కైవసం చేసుకుంటుందని వాళ్ళు ఆ రోజు చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కేవలం 50 నుంచి 61 స్థానాలకే పరిమితం అయిపోతుందని ఆ రోజు అంచనా వేశారు. దీనికి తగినట్లుగా కాకుండా కేవలం 23 స్థానాలకే తెలుగుదేశం పార్టీ పరిమితమైపోయిన విషయం మా ప్రేక్షకులకు తెలుసు. 110 సీట్లను, 110 నుంచి 125 సీట్లను అంచనా వేసిన న్యూస్ 18 కూడా 151 స్థానాలని అంచనా వేయలేకపోయింది. ఇక సెంటర్ ఫర్ సెఫాలజిస్ట్ అనే ఒక ఆర్గనైజేషన్ 135 స్థానాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని ఆ రోజు అంచనా వేయడం జరిగింది. ఇక ఈ అంచనాలను కూడా తారుమారు చేస్తూ 151 సీట్లని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఇక వీళ్ళు తెలుగుదేశం పార్టీకి చెప్పిన సీట్లు 37 నుంచి 40 స్థానాలకు పరిమితమైపోతుందని ఆ రోజు సెంటర్ ఫర్ సెఫాలజిస్ట్ సంస్థ చెప్పడం జరిగింది. మొత్తం మీద చూసినట్లయితే గెలుపు అంచనాలని ఏ ఒక్కరు కూడా exit polls అంచనాలని ఆ రోజు 151 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని అంచనాలు ఉండలేదు. అయితే ఈ అంచనాలన్నింటినీ తారుమారు చేస్తూ గెలుపునైతే ఊహించారు, కానీ అంచనాల సీట్లు కొంత తగ్గిన విషయం మా ప్రేక్షకులకు తెలుసు. వీళ్ళంతా 135 స్థానాలకి అప్పటికి 80% ఆఫ్ the seats కైవసం చేసుకోబోతుంది అని చెప్పి మొత్తం మీద చెప్పారు. కానీ వీళ్ళు చెప్పిన అంచనాలను తారుమారు చేస్తూ 151 స్థానాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన విషయం తెలుసు. మొత్తం మీద టీడీపీ అంచనాలకు వచ్చినట్లయితే వీరెవ్వరు కూడా 23 స్థానాలకు పరిమితం అవుతుందని ఆ రోజు తెలుగుదేశం పార్టీని అంచనా వేయలేదు. కానీ నిజానికి చూసినట్లయితే తెలుగుదేశం పార్టీ కేవలం 23 స్థానాలకు పరిమితం అయిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ 151 స్థానాలను కైవసం చేసుకొని జనసేన ఒక స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. ఇక సాయంత్రం ఈ exit polls వచ్చిన తర్వాత ఈ గెలుపు అంచనాలు, exit polls ఏ విధంగా ఈ సంస్థలు ఇవ్వబోతున్నాయి, ఈ సంస్థల యొక్క క్రెడిబిలిటీ ఎలా ఉండబోతుందో మనం పరిశీలించాం. సాయంత్రం వచ్చినప్పుడు exit polls వచ్చినప్పుడు ఈ ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ని సంస్థలు ఏ విధంగా ఇవ్వబోతున్నాయి అనేది మీకు ప్రజెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. బిఫోర్ this వీళ్ళ సంస్థల యొక్క క్రెడిబిలిటీని మీకు అందించే ప్రయత్నం చేశాం. Thank you. This is Shyamraj signing off.
96 సీట్లతో మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది అని చెప్పి నాగన్న సర్వే సంచలనం సృష్టిస్తుంది. ఆ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం. నాగన్న సర్వేకి సంబంధించి నాగన్న సర్వేలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 96 సీట్లు వస్తాయని చెప్పి సర్వే మనకి చెప్తుంది. 96 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాబోతున్నాయి, కూటమి పార్టీలకు 46 సీట్లు రాబోతున్నాయని చెప్పి చెప్తున్నారు. 33 స్థానాల్లో టైట్ ఫైట్ కొనసాగుతున్నట్టు కూడా వీళ్ళు వెల్లడిస్తున్నారు. మొత్తం 175 నియోజకవర్గాలకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవి. 33 టైట్ పొజిషన్స్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 22 స్థానాల్లో క్లియర్గా ఎడ్జ్ ఉండబోతుంది. ఇంకో 22 స్థానాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దగ్గరలో ఉన్నాయి అని చెప్తున్నారు. అంటే 96 ప్లస్ 22 మనం ఇక్కడ ఈ నెంబర్ అయితే మనం యాడ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే జనసేన పార్టీకి సంబంధించి 33 టైట్ పొజిషన్స్లో 3 స్థానాలు టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ ఈ కూటమి పార్టీలకు సంబంధించి ఇక్కడ 46 స్థానాలు ప్లస్ మరో 3 స్థానాలు వచ్చే అవకాశం ఉంది, 3 స్థానాలు ఎడ్జ్ ఉండబోతుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఇంకో 8 స్థానాల్లో మాత్రం వెరీ టైట్ పొజిషన్ ఉంది, అక్కడ ఏ పార్టీ గెలుస్తుందో చెప్పలేని పరిస్థితి అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అయితే మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లియర్ కట్గా 96 స్థానాలు అయితే వస్తాయి. మళ్ళీ రెండోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుందని చెప్పి నాగన్న సర్వే మనకి క్లియర్గా చెప్తుంది. మరొక 22 స్థానాలు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దగ్గరగా ఉన్నాయి, ఎడ్జ్ ఉండబోతున్నాయి. 3 స్థానాలు టీడీపీ పార్టీకి ఎడ్జ్ ఉండబోతున్నాయి అని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. సో మొత్తానికి 82% ఓటింగ్ పర్సంటేజ్ నమోదయ్యింది స్టేట్లో ఎన్నికలు జరిగినప్పుడు.
ఇక్కడ చూసుకుంటే మొత్తంగా ఆంధ్రప్రదేశ్ సీఎంకి ఎవరు రావాలని చెప్పి సర్వే చేసినప్పుడు వీళ్ళు ప్రధానంగా ysjaganmohanreddy మళ్ళీ సీఎం కావాలని చెప్పి 51% మంది వీళ్ళకి చెప్పారు. అదేవిధంగా chandrababu సీఎం కావాలని చెప్పేసి 40% మంది చెప్పినట్టు తెలుస్తుంది. pavankalyan అయితే సీఎంగా బాగుంటారని చెప్పేసి 7% మంది చెప్పినట్టు తెలుస్తుంది. సో మొత్తానికి చూద్దాం, నాగన్న సర్వేకి సంబంధించి 175 నియోజకవర్గాల్లో 96 నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ అసెంబ్లీ నియోజకవర్గాలు గెలుచుకోబోతుంది, 46 కూటమి ఎక్కడెక్కడ గెలుచుకోబోతుంది, అలాగే 22 ప్లేసుల్లో అంటే ఎడ్జున్న ప్లేసులు ఏవి, కూటమికి 3 ప్లేసులు ఎడ్జున్న ప్లేసులు ఏవి, టైట్ పొజిషన్స్ ఏవో కూడా క్లియర్ కట్గా వీళ్ళు ఇచ్చారు. అవి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాటి తర్వాత పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా ఎక్కడ ఏ పార్టీ గెలుస్తుందో కూడా వీళ్ళు చెప్పారు. పార్లమెంట్ విషయానికి వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం 17 స్థానాల్లో విజయం సాధిస్తుంది అని చెప్పి వీళ్ళు చెప్పడం మనం చూస్తున్నాం. 17 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లియర్ కట్గా గెలుస్తుంది. అదేవిధంగా కూటమి 4 స్థానాలకు మాత్రమే పరిమితం అవుతుంది కింద ఎలక్షన్స్ లాగా. టైట్ పొజిషన్ మాత్రం 4 ప్లేసుల్లో ఉంది అని చెప్తున్నారు. ఈ 4 ప్లేసులు అనేవి వైసీపీకి వెళ్ళొచ్చు లేదా కూటమికి కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు అసెంబ్లీ నియోజకవర్గాల వైజ్గా మనం చూద్దాం. ముందు అసెంబ్లీ నియోజకవర్గాలు Araku valley YSRCP, Kurupam YSRCP, Paderu YSRCP, Palakonda YCP, Parvathipuram YCP, Rampachodavaram YCP, Saluru YCP, Amadalavalasa YCP, Ichchapuram కూటమి, నరసన్నపేట కూటమి, పలాస వైసీపీ. పాతపట్నంలో టైట్ ఫైట్ ఉండబోతుంది, వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంటుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. శ్రీకాకుళం వైఎస్ఆర్సీపీ, టెక్కలి కూటమి, బొబ్బిలి టైట్ ఫైట్ ఉంటుంది, అది కూడా వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉండబోతుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. చీపురుపల్లి వైసీపీ, ఎచ్చెర్ల కూటమి, గజపతి నగరం వైఎస్ఆర్సీపీ, నెల్లిమర్ల వైసీపీ, రాజాం వైసీపీ. విజయనగరం అసెంబ్లీ నియోజకవర్గం టైట్గా ఉండబోతుంది, అక్కడ ఎవరు గెలుస్తారో చెప్పలేని పరిస్థితి అని చెప్పి చెప్తున్నారు. నాగన్న సర్వే రిపోర్ట్లో ఉంది. భీమిలి టైట్ పొజిషన్ ఉంటుంది, ఇక్కడ వైసీపీకి ఎడ్జ్ ఉండబోతుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. గాజువాక కూటమి, శృంగవరపుకోట వైసీపీ, విశాఖపట్నం ఈస్ట్ కూటమి, Visakhapatnam north YCP, Visakhapatnam south tight position ఉంది, వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉండబోతుంది. విశాఖపట్నం వెస్ట్ టైట్ పొజిషన్ ఉంది, చెప్పలేని పరిస్థితి. విశాఖపట్నం అనకాపల్లి కూటమి, చోడవరం వైసీపీ, యలమంచిలి కూటమి, నర్సీపట్నం కూటమి, పాయకరావుపేట టైట్ ఫైట్ ఉంటుంది, కూటమికి ఎడ్జ్ ఉంటుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. పెందుర్తి వైసీపీ, వి మాడుగుల వైసీపీ, జగ్గంపేట కూటమి, కాకినాడ సిటీ టైట్గా ఉండబోతుంది, వైసీపీకి ఎడ్జ్ ఉంటుంది. కాకినాడ రూరల్ కూటమి, పెద్దాపురం కూటమి, పిఠాపురం కూటమి, ప్రత్తిపాడు కూటమి, తుని వైఎస్ఆర్సీపీ.
Amalapuram YCP, Gannavaram YCP, Kothapeta కూటమి, మండపేట కూటమి, ముమ్మిడివరం వైసీపీ, రామచంద్రాపురం వైసీపీ, రాజోల్ కూటమి, అనపర్తి టైట్ పొజిషన్ ఉండబోతుంది, వైసీపీ ఎడ్జ్ ఉంటుంది. Gopalapuram YCP, Kovvur tight position, YCP edge ఉంటుంది. నిడదవోల్ టైట్ పొజిషన్ ఉంటుంది, కూటమి ఎడ్జ్ ఉండబోతుంది. రాజమండ్రి సిటీ వైసీపీ, రాజమండ్రి రూరల్ కూటమి, రాజానగరం వైసీపీ, ఆచంట కూటమి, భీమవరం కూటమి, నరసాపురం కూటమి, పాలకొల్లు కూటమి, తాడేపల్లిగూడెం కూటమి, తణుకు టైట్ పొజిషన్ ఉండబోతుంది, కూటమి ఎడ్జ్ ఉంటుంది. ఉండి టైట్ పొజిషన్ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉండబోతుందని చెప్పి నాగన్న సర్వే రిపోర్ట్ ఇచ్చింది. చింతలపూడి వైసీపీ, దెందులూరు వైసీపీ, ఏలూరు కూటమి, కైకలూరు వైఎస్ఆర్సీపీ, నూజివీడు వైసీపీ, పోలవరం వైసీపీ, ఉంగుటూరు కూటమి, అవనిగడ్డ కూటమి, గన్నవరం కూటమి, గుడివాడ టైట్ పొజిషన్ ఉండబోతుంది, వైసీపీకి ఎడ్జ్ ఉంటుంది. మచిలీపట్నం వైసీపీ, పామర్రు వైసీపీ, పెడన కూటమి, పెనమలూరు టైట్ పొజిషన్ ఎవరు గెలుస్తారో చెప్పలేని పరిస్థితి. జగ్గయ్యపేట వైసీపీ, మైలవరం, నందిగామల్లో కూడా టైట్ పొజిషన్ ఉండబోతుంది, ఎవరు గెలుస్తారో చెప్పలేని పరిస్థితి. Tiruvuru YCP, Vijayawada central YCP, Vijayawada east tight పొజిషన్లో ఉంది, వైసీపీకి ఎడ్జ్ ఉండబోతుంది. విజయవాడ వెస్ట్ వైసీపీ. ఇక గుంటూరు ఈస్ట్ టైట్ పొజిషన్ ఉంటుంది, వైసీపీకి ఎడ్జ్ ఉంటుంది. గుంటూరు వెస్ట్ వైసీపీ, మంగళగిరి కూటమి, పొన్నూరు కూటమి, ప్రత్తిపాడు కూటమి, తాడికొండ కూటమి, తెనాలి వైఎస్ఆర్సీపీ, చిలకలూరుపేట కూటమి, గురజాల టైట్ పొజిషన్ ఉంటుంది, వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంటుంది. మాచర్ల కూటమి, నరసరావుపేట వైఎస్ఆర్సీపీ, పెదకూరపాడు వైఎస్ఆర్సీపీ, సత్తెనపల్లి కూటమి, Vinukonda YCP, Addanki YCP, Bapatla YCP, Chirala YCP, Parchur కూటమి, రేపల్లె కూటమి, సంతనూతలపాడు వైఎస్ఆర్సీపీ, వేమూరు వైఎస్ఆర్సీపీ, దర్శి వైఎస్ఆర్సీపీ, గిద్దలూరు వైఎస్ఆర్సీపీ, కనిగిరి వైఎస్ఆర్సీపీ, కొండాపి కూటమి, మార్కాపురం టైట్ పొజిషన్ ఉంటుంది, వైసీపీకి ఎడ్జ్ ఉండబోతుంది. ఒంగోలు కూటమి గెలుస్తుంది. Yerragondapalem YCP, Atmakur YCP, Kandukur tight position చెప్పలేని పరిస్థితి. కావలి టైట్ పొజిషన్ ఉంటుంది, వైసీపీకి ఎడ్జ్ ఉంటుంది. కొవ్వూరు వైఎస్ఆర్సీపీ, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్లో కూడా ఏ పార్టీ గెలుస్తుందో చెప్పలేని పరిస్థితి. ఇక్కడ వెరీ టైట్ పొజిషన్లో ఉన్న ఈ రెండు కూడా. ఉదయగిరి వైఎస్ఆర్సీపీ, గూడూరు టైట్ పొజిషన్ ఉంటుంది, వైసీపీకి ఎడ్జ్ ఉండబోతుంది.
Sarvepalli YCP, Sullurpeta YSRCP, Venkatagiri tight position ఉంటుంది, వైసీపీ ఎడ్జ్ ఉండబోతుంది. ఇంకా ఆళ్ళగడ్డ టైట్ పొజిషన్ వైసీపీ ఎడ్జ్ ఉంటుంది. బనగానపల్లె వైఎస్ఆర్సీపీ, డోన్ నుంచి వైసీపీ, నందికొట్కూరు నుంచి YCP, Nandyal YCP, Panyam YCP, Srisailam YCP, Adoni YCP, Aluru YCP, Kodumur YCP, Kurnool tight position YCP edge ఉండబోతుంది. మంత్రాలయం వైసీపీ, పత్తికొండ వైసీపీ, ఎమ్మిగనూరు కూడా వైసీపీ గెలుస్తుందని చెప్పి చెప్తున్నారు. అనంతపూర్ అర్బన్లో టైట్ పొజిషన్ ఉంటుంది, వైసీపీ గెలిచి ఉండబోతుంది. గుంతకల్లో వైసీపీ గెలుస్తుంది. కళ్యాణదుర్గ్ కూటమి, రాయదుర్గ్ కూటమి, Singanamala YCP, Tadipatri tight position YSR Congress పార్టీకి ఎడ్జ్ ఉంటుంది. ఉరవకొండ కూటమి గెలుస్తుందని చెప్పి నాగన్న సర్వే రిపోర్ట్ ఇచ్చింది. ధర్మవరం వైసీపీ, హిందూపూర్ కూటమి, కదిరి వైఎస్ఆర్సీపీ, మడకశిర వైఎస్ఆర్సీపీ, పెనుగొండ కూటమి, పుట్టపర్తి వైఎస్ఆర్సీపీ, రాప్తాడు టైట్ పొజిషన్ ఉంటుంది YSRCP, Badvel YSRCP, Jammalamadugu YSRCP, Kadapa YSRCP, Kamalapuram YSRCP, Mydukur YSRCP, Proddatur YSRCP, Pulivendula YSRCP, Satyavedu YSRCP, Srikalahasti tight position ఉంటుంది, వైఎస్ఆర్సీపీ గెలవడానికి ఛాన్స్ ఉంది. Tirupati YSRCP, Koduru YSRCP, Madanapalle YSRCP, Pileru YSRCP, Punganur YSRCP, Rajampet YSRCP, Rayachoti YSRCP, Thamballapalle YSRCP, Chandragiri YSRCP, Chittoor YSRCP, Kuppam కూటమి గెలుస్తుంది, నగరిలో కూడా కూటమి గెలుస్తుంది, పలమనేరులో కూడా వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, పూతలపట్టు వైఎస్ఆర్సీపీ. సో మొత్తానికి ఆయా అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ విధంగా ఈ పార్టీలు గెలుస్తాయని చెప్పారు. మొత్తంగా 96 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం పక్కా, 46 స్థానాల్లో టీడీపీ విజయం పక్కా, 33 స్థానాలు టైట్ పొజిషన్లో ఉన్నాయి. అందులో 22 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉంటుంది, 3 స్థానాలు కూటమి పార్టీకి ఎడ్జ్ ఉంటుంది, 8 స్థానాల్లో మాత్రం టైట్ ఫైట్ కంటిన్యూ అవుతుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఇక పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 17, కూటమికి 4, టైట్ ఫైట్ 4 స్థానాల్లో ఉంటుందని చెప్పి చెప్తున్నారు. పార్లమెంట్ నియోజకవర్గాలు అంటే ఇప్పుడు చూద్దాం. పార్లమెంట్కి సంబంధించి అరకు పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ గెలుస్తుంది, శ్రీకాకుళం కూటమి గెలుస్తుంది, విజయనగరం వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, విశాఖపట్నం కూటమి గెలుస్తుంది, అనకాపల్లి టైట్ ఫైట్ ఉంటుంది, కాకినాడలో కూడా టైట్ ఫైట్ ఉంటుంది, అమలాపురం వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, రాజమండ్రి వైఎస్ఆర్సీపీ, నర్సాపురం కూటమి, ఏలూరు వైఎస్ఆర్సీపీ, మచిలీపట్నం టైట్ ఫైట్ ఉంటుంది, విజయవాడ వైఎస్ఆర్సీపీ, గుంటూరు కూటమి ఉంటుంది. Narasaraopet YSRCP, Bapatla YSRCP, Ongole YSRCP, Nellore YSRCP, Tirupati YSRCP, Nandyal YSRCP, Kurnool YSRCP, Anantapur tight పొజిషన్లో ఉంది. హిందూపూర్ వైఎస్ఆర్సీపీ, కడప వైఎస్ఆర్సీపీ, రాజంపేట వైఎస్ఆర్సీపీ, చిత్తూరు వైఎస్ఆర్సీపీ గెలవబోతున్నాయని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. మొత్తంగా 25 పార్లమెంట్ నియోజకవర్గాల్లో మనకి 17 వైఎస్ఆర్సీపీ, కూటమి 4, టైట్ ఫైట్ 4 స్థానాల్లో ఉంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించి 4 స్థానాలు కూడా దేనికి ఎడ్జ్ ఉండబోతున్నాయో వాళ్ళు ఇక్కడ డీటెయిల్గా మనకి ఇవ్వలేదు. సో మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి 96 + 22 దాదాపు 120 స్థానాలకు పైగానే వస్తున్నట్టు ఇక్కడ కనిపిస్తుంది. మంచి మెజారిటీ అని చెప్పుకోవచ్చు. దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ గెలుస్తున్నామని ప్రకటనలు చేస్తుంది. దానికి అనుగుణంగానే చాలా సర్వేలు వస్తున్నాయి. సో ఇంక చివరగా overall state percentage YSR Congress పార్టీకి 48 నుంచి 50% ఓట్ పర్సంటేజ్ అయితే నమోదయ్యింది ఎన్నికలకు సంబంధించి. TDP plus Janasena plus BJP కూటమి పార్టీలకు సంబంధించి 45 నుంచి 47% ఓట్ పర్సంటేజ్ నమోదయ్యింది. మిగతా పార్టీలకు 3 నుంచి 4% పర్సంటేజ్ నమోదైనట్టు మనకి ఆ నాగన్న సర్వే అయితే రిపోర్ట్ ఇచ్చింది. నాగన్న సర్వే ప్రకారం రెండోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండోసారి మరోసారి ముఖ్యమంత్రి అవుతారని చెప్పి నాగన్న సర్వే రిపోర్ట్లో మనకి రిపోర్ట్ చేశారు. Thank you.